రెడీగా పెనమలూరు విషయానికి వద్దాం. ఇక్కడ బోడె ప్రసాద్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు? పార్టీల నుంచి పోటీ చేస్తారా, ఇండిపెండెంట్ గా వెళ్తారా? సో టీడీపీలో మంటలు రేపుతున్న పెనమలూరు సెగ్మెంట్ కు సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్. టీడీపీ నేతగానే ఎన్నికల్లో పోటీకి దిగుతా అని చెప్తున్నారు బోడె ప్రసాద్. బీఫామ్ ఇస్తే టీడీపీ గుర్తు, లేదంటే ఇండిపెండెంట్ గా పోటీకి రెడీ అని చెప్తున్నారు. పోటీలో మాత్రం తగ్గేదేలే అంటున్నారు టీడీపీ నేత బోడె ప్రసాద్. టీడీపీని గెలిపించడమే తన భవిష్యత్ కార్యాచరణ అంటున్నారు. నిన్న 34 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది టీడీపీ అధిష్టానం. పెనమలూరుపై ఇంకా తేల్చలేదు. పైగా అక్కడున్న ఇన్ఛార్జ్ బోడె ప్రసాద్ కు టికెట్ ఇవ్వబోమని తేల్చి చెప్పింది. దీంతో బోడె అనుచరుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆయన పార్టీ మారతారా అన్న ఊహాగానాలు కూడా మొదలైపోయాయి. టీడీపీలోనే ఉంటా, ఎన్నికల్లో పోటీ చేస్తా అని తేల్చి చెప్పారు బోడె ప్రసాద్.
నా భవిష్యత్ కార్యాచరణ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవటమే, రెండో ఆలోచన లేదు. నేనైతే ఏ పార్టీ మారను. అవసరమైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నుంచి ఎవరైనా పోటీ చేస్తే నెత్తి మీద పెట్టుకుని పల్లకిలో ఊరేగించి గెలిపించుకుంటాం. బయట నుంచి తీసుకొచ్చి వ్యక్తిని ఇక్కడ నిలబెడితే మాత్రం నేను కాదు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు ఒప్పుకోరు. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి నేను వేరే సింబల్ మీద అయినా సరే మాకు ఓటేయమని చెప్పి మేము పోటీ అయితే చేస్తాం.